Hello friends, Bigg Boss season 9 11th వీక్లో ఒక ట్రెండింగ్ పాయింట్ ఏంటంటే దివ్యాకి తనుజాకి వాళ్ళిద్దరి మధ్య జరిగిన గొడవలో తప్పెవరిది అనేది. సో మీరైతే వీడియోని ముందుగా లైక్ చేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఒక క్లారిటీ వస్తుంది. 100% మనం ఇప్పుడు క్లియర్గా క్లారిటీగా మాట్లాడుకుందాం ఎవరిది తప్పు అనేది. అయితే ముందుగా అక్కడ ఏదైతే ఆయిల్ మసాజ్ చేయించుకుంటుందో తనూజ భరణి దగ్గర, ఆ టైంలో దివ్య అయితే భరణిని అనడం జరిగింది. అది ఇంటెన్షనల్గానో లేకపోతే వేరే విధంగానో ఏదో ఒక రకంగా అది భరణి గురించో ఏదో ఒక రకంగా అనింది. అది అన్నది తనూజ గురించే డైరెక్ట్గా అని ఆడియన్స్ అందరూ అభిప్రాయపడుతున్నారు. కానీ అక్కడ జరిగింది అది కాదు. భరణి ముందు రోజు దివ్యాకి ఒక 2 డేస్ బ్యాక్ అనుకుంటా ఆయిల్ మసాజ్ రాస్తుంటే అప్పుడు ఆయనకి చెయ్యి ఫింగర్స్ సరిగా పనిచేయమన్నమాట, అంటే వంగవు. ఆ టైంలో అక్కడే డాక్టర్ దగ్గరికి వెళ్తారు, వస్తారు. సో ఆ టైంలో దివ్య అయితే హట్ అయింది, ఫుల్గా హట్ అయింది. అరే నాకు మసాజ్ చేస్తానే ఇలా జరిగింది అని చెప్పని హట్ అయ్యి తన్ని కేరింగ్గా చూసుకోవడం స్టార్ట్ చేసింది. అక్కడ తనూజ దగ్గర అలా చేస్తున్నప్పుడు అంటే తనకే సరిగా లేదు, తనకే వేరే వాళ్ళు రాసేటట్టున్నారు. అలాంటి భరణి అన్న తనూజాకి ఎందుకు ఆయిల్ మసాజ్ రాస్తున్నాడు అని చెప్పని అక్కడ ఫీల్ అవుద్ది. సో అక్కడ దివ్య క్లియర్గా క్లారిటీగా బాధపడేది, భయపడేది భరణి గారి హెల్త్ గురించే. అది మనకి బిగ్ బాస్ ఎలా చూపిస్తున్నాడో అనేది సెకండరీ, బట్ మన వే ఆఫ్ వర్షన్లో మనం మాట్లాడుకుందాం. అయితే అక్కడ భరణి గారు చేసిన తప్పు ఏంటంటే అక్కడ మాట్లాడి ఉండాలి. అక్కడ మాట్లాడకుండా గమ్ముగా సైలెంట్గా ఉన్నాడు అనమాట. అంటే అక్కడ ఎవరైనా సరే ఏమనుకుంటారు, ప్రతిసారి నా మీదకే వస్తుంది అని చెప్పి తనూజ అనుకుంటుంది. అది కూడా తప్పులేదు, ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ఏదో ఒక పర్సనల్ ఇష్యూ పెట్టుకొని ఏదో ఒకటి మైండ్లో పెట్టుకొని తనూజ మీద పడతానే ఉంది. సో అందువల్ల ఆడియన్స్ అందరూ కూడా సరే అలానే ఫీల్ అవుతున్నారు, ఆ దివ్య ఇంద్ర ఎట్ట చేస్తుంది, ఎప్పుడు పోయి తనూజ మీదనే పడుతుంది అని చెప్పని అనుకుంటా ఉన్నారు. బట్ అక్కడ ఇంటెన్షనల్గా జరిగింది అది. అక్కడ భరణి ఒక మాట మాట్లాడకుండా ఉండడానికి కారణం మళ్ళీ ఏడ గొడవ పెరిగిపోద్ది అని మాట్లాడాలి. కానీ అక్కడ మాట్లాడాలి. మాట్లాడకపోయిన దానివల్ల ఏమైంది, అక్కడ తనూజ బ్యాడ్ అయింది, తనూజ బ్యాడ్ అయింది, ప్లస్ తనూజ దివ్యాని బ్యాడ్ అనుకుంటుంది, ప్రతిసారి నా మీద పడుతున్నా అనుకుంటుంది. సో అక్కడ భరణి గారు ఒక మాట మాట్లాడేసి ఉంటే సరిపోయి ఉండేది. అక్కడ భరణి గారు రాంగ్ చేశారు. ఇక దాని తర్వాత కెప్టెన్సీ I mean ఆ 9 మందిలో ఒకరిని తీసేయాలి అనే దాంట్లో. ఇక్కడ నాకు ఒకటి అర్థం కాదు, దివ్య ఎందుకు ముందే వచ్చి నేను తనూజని తీసేస్తున్నాను, ఇమ్యూనిటీ ఇన్ని రోజులు వస్తుంది అని చెప్పని ఎందుకు దివ్య తీసుకొని మాట్లాడాలి? అది ఫస్ట్ క్వశ్చన్. అక్కడ దివ్య అందరిలాగే సైలెంట్గా ఉంటే ఎవరో ఒకరు కాల్ తీసుకునేవాళ్ళు, కాల్ తీసుకుని అందరూ డిస్కస్ చేసి తనూజని తీసేసేవాళ్ళు. అట్ ఎనీ కాస్ట్ అక్కడ తనూజానే బయట వచ్చేది. అది ఎవరికి అర్థమైనా అర్థం కాకపోయినా అర్థం చేసుకున్నా ఏదైనా కానీ అక్కడ దివ్య వచ్చి నేనే ఇంటి పెద్దని అన్నట్టుగా వచ్చి అక్కడ మాట్లాడడం నాకైతే తప్పు అనిపించింది. అంటే దివ్యకి తెలుసు ప్రతిసారి మనం పోయి తనూజ మీద పడుతున్నాము, మనం బ్యాడ్ అవుతున్నాము అని చెప్పి మనకు తెలుసు. అలాంటప్పుడు ఎందుకు తనూజ మీదకే పోవాలి? ఎందుకంటే తనూజ మీదకి వెళ్తే ఏదో ఒక కంటెంట్ క్రియేట్ అవుద్ది, మనకు వచ్చి బయట మన మన అంటే మనం కూడా స్క్రీన్లో కనిపిస్తాము అని దివ్య భావించింది అని నేను అనుకుంటున్నా. అక్కడ తప్పు అక్కడ పక్కన పెడితే అయితే అక్కడ తప్పు అయితే ఇద్దరి తప్పే, మనం ఒకరిని సపోర్ట్ చేసేది అదంతా ఏమీ లేదు. కాకపోతే ఎక్కువ భాగం దివ్య తప్పు ఉంది. అక్కడ దివ్య సైలెంట్గా ఉంటే మీరు చెప్పొచ్చు దివ్య చాలా కంట్రోల్డ్గా మాట్లాడుద్ది అది ఇదని. ఎక్కడ కంట్రోల్డ్గా మాట్లాడిందండి? ఎన్ని పర్సనల్స్కి వెళ్ళింది? నువ్వు తిప్పించుకుంటున్నావు, వాడుకుంటున్నావు, దాని తర్వాత వచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, దాని తర్వాత అందరి దగ్గరికి వెళ్ళి ఏడవను, అంటే దాని అర్థం అంటే అన్ని మాటలు మాట్లాడేస్తే ఇంక నువ్వు ఎక్కడ కంట్రోల్లో ఉన్నట్టు? బిగ్ బాస్ హౌస్ అంటేనే అదే కదా, ఎమోషన్స్ని ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోవడమే బిగ్ బాస్. అక్కడ నువ్వు ఫెయిల్ అయిపోయావు. Not only you, Tanuja కూడా ఫస్ట్ నువ్వు తీసుకొచ్చావు. ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అని చెప్పి తీసుకొచ్చావు. అక్కడ తనూజ అయితే అక్కడ మాట్లాడిన ఒకే తప్పు మాట స్టార్టింగ్ పో పో అని చెప్పింది. అంటే నీ పాటికి నువ్వు మాట్లాడుకో, నువ్వు పో అని చెప్పని దాని మీనింగ్. అక్కడ తనూజ హర్ట్ అవడానికి కారణం ఏంటంటే చెప్పాను కదా, ప్రతిసారి వచ్చి నా మీదే పడుతుంది, నా మీదే పడుతుంది, నా మీదే పడుతుంది, అదొకటి క్రియేట్ అయిపోయింది మైండ్లో. ఎందుకంటే మధ్యలో భరణి ఏమి మాట్లాడట్లా, భరణి సైలెంట్గా ఉంటున్నాడు. నువ్వు మధ్యలో ఉంటే మధ్యలోనే ఉంటావు. ఇటు దివ్యాది తప్పని దివ్య తప్పని దివ్య కాడికి పోయి చెప్తావు, తనూజ కాడికి పోయి తనూజ తప్పని తనూజ కాడికి చెప్తావు. అలాంటప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఎట్లా కోఆర్డినేషన్ వస్తుంది? వాళ్ళిద్దరి మధ్య కోఆర్డినేషన్ రాదు, చేయలేరు కూడా. ఇక ఈ డిస్కషను నాగార్జున గారి దగ్గరకు వస్తుంది. నాగార్జున గారి దగ్గరకు వచ్చినప్పుడు ఫస్ట్ భరణిని లేపి వీళ్ళిద్దరిలో తప్పు ఎవరిదని నువ్వు భావిస్తున్నావు అని చెప్పి అడిగితే ముమ్మాటికి తనూజ తప్పు అని చెప్పి చెప్తాడు. ఎట్లా తనూజ తప్పు అవుద్ది?
జస్ట్ ఒక రొంత మనం ఆలోచిస్తే దివ్యాకి తనుజాకి వాళ్ళిద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి, అది నీ వల్లే క్రియేట్ అయింది అని చెప్పని ప్రతి ఒక్కరికి తెలుసు. సో తెలిసినప్పుడు దివ్య అక్కడ రాకూడదు కదా. దివ్య అక్కడ వచ్చి తను అసలు అంటే అక్కడ తనుజ చెప్పినందుకు ఇక్కడ ఇది లేదు, ఎందుకంటే అక్కడ గొడవ పెరగడానికి కారణం నువ్వే, దివ్యానే. అక్కడ దివ్య చెప్పడానికి చెప్పింది కాబట్టి అక్కడ గొడవ పెరిగిపోయింది, ఎందుకంటే ఫస్ట్ నుంచి వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు ఉన్నాయి. సో అది నా పాయింట్. ఇక్కడ భరణి గారు ఆ మాట చెప్పడం నాకెందుకో నాకు ఇదేంద్ర స్వామి అనిపించింది. తనూజ తప్పు అని చెప్పాడు. తనూజ తప్పు అన్నాడంటే తనూజ ఒకసారి కెప్టెన్ అయితే మళ్ళీ డిఫెండ్ చేసుకోకూడదా అనేది నాగార్జున సార్ గారి పాయింట్. 100% కరెక్ట్. అక్కడ తనూజ డిఫెండ్ చేసుకోవడం తప్పులేదు, డిఫెండ్ చేసుకోవాలి. కానీ ఇక్కడ దివ్యాకి తనూజకి వీళ్ళిద్దరి మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల ఆ గొడవ అనేది చాలా పెద్దదైపోయింది, పర్సనల్ అయిపోయింది. ఇక దాని తర్వాత ఇమ్మాన్యుయల్ లేపుతాడు. ఇమ్మాన్యుయల్ లేపి దివ్య అది తప్పు అని ఒకటే మాట చెప్తాడు. బ్యాలెన్స్ని కోల్పోయింది దివ్య అంటేనే బ్యాలెన్స్డ్గా మాట్లాడద్ది, అక్కడ దివ్య బ్యాలెన్స్ని కోల్పోయి మాట్లాడింది, అది ఇంచుమించు పర్సనల్గా వెళ్ళిపోయింది. సో కాబట్టి దివ్యదే తప్పు అని చెప్పని ఇమ్మాన్యుయల్ చాలా నీట్గా చాలా క్లియర్గా చెప్తాడు. ఇక దాని తర్వాత డెమాన్ లేపడితే డెమాన్ తనూజాదే తప్పు అంటాడు. అంటే ఇక్కడ ముందుగా స్టార్ట్ చేసింది ఎవరు? దివ్య స్టార్ట్ చేసింది. సో నేను కూడా చెప్పేది ఏంటంటే ఇక్కడ తనూజది కరెక్ట్ అని చెప్పట్లా, అలాగని ముందుగా స్టార్ట్ చేసి ఇవన్నిటిని తెలుసుకొని కొంచెం ముందుకెళ్ళుంటే దివ్య బాగుండేమో అనిపించింది. అంటే స్ట్రాటజికల్ ప్లేయర్గా మనకందరికీ తెలుసు దివ్య, కానీ దివ్య ఇలా చేస్తుందని నేనైతే అనుకోవాలా. సో కాబట్టి నాకైతే క్లియర్గా వీళ్ళిద్దరిలో తప్పు ఎవరిది అంటే దివ్యాదే ఎక్కువ భాగం తప్పు అనిపించింది, చాలా తక్కువ పర్సెంట్ తనుజ తప్పని నా అభిప్రాయం. మరి మీకు ఎంతమందికి అలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.